బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్న biggest reality show Bigg Boss. ఇతర భాషల్లో ఎప్పుడో ప్రారంభమైన ఈ రియాలిటీ షో తెలుగులో మాత్రం కాస్త ఆలస్యంగానే ప్రారంభమైంది. Bigg Boss season 1 start అయినా కొత్తలో ప్రేక్షకులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ చిన్న చిన్నగా హౌస్ లో ఇచ్చే టాస్క్లు, కంటెస్టెంట్ల మధ్య చిన్న చిన్న గొడవలు లాంటివి ఆడియన్స్ కి కాస్త ఇంట్రెస్ట్ కలిగించాయి. అలా ఫస్ట్ సీజన్ మంచి విజయం సాధించడంతో 6వ సీజన్ వరకు వచ్చింది బిగ్ బాస్. బిగ్ బాస్ షోని ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తున్న కారణంగా రకరకాల రంగాల నుంచి సెలబ్రిటీస్ వచ్చి జనాలను ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు బిగ్ బాస్ షోకి హోస్టులుగా ఎన్టీఆర్, నాని, నాగార్జునలు నిర్వహించారు. అయితే బిగ్ బాస్ సీజన్ 3 నుండి నాగార్జున హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. బిగ్ బాస్ అన్ని సీజన్స్ లో సీజన్ 7 అయినట్లుగానే మరే సీజన్ హిట్ అవ్వలేదు. ఈ సీజన్ కి టీఆర్పీ రేటింగ్ కూడా బాగా వచ్చింది. అందుకే 8వ సీజన్ మరింత పెద్ద హిట్ చేయాలని స్టార్ మా టీం బాగా కష్టపడుతోంది. దానికి తగ్గట్లుగా కొత్త కొత్త ఐడియాలను, ట్విస్ట్లు, టాస్క్లు కంటెంట్ సీజన్ 8లో జోడిస్తూ ఉన్నారు. రాబోయే సీజన్ లో పాల్గొనే వాళ్ళ జాబితాలో ఇప్పటికే ఎంతో మంది ప్రముఖుల పేర్లు బయటకొచ్చాయి. ఈ క్రమంలోనే తాజాగా ఒక సెలబ్రిటీ పేరు కూడా బయటకొచ్చింది. అతను మరెవరో కాదు, ప్రముఖ RJ cum anchor Nikhil. Niharika కొనిదెలకి close friend అయిన నిఖిల్ కి గతంలో కూడా బిగ్ బాస్ నుండి ఆఫర్ వచ్చింది. కానీ అప్పుడు బీబీ హౌస్ లోకి వెళ్ళలేకపోయినా కూడా ఈసారి బీబీ వారు భారీ మొత్తం ఆఫర్ చేయడంతో హౌస్ లోకి వెళ్లి ప్రేక్షకులను అలరించడానికి రెడీ అయ్యాడు నిఖిల్. రేడియో జాకీగా కెరియర్ ను ఆరంభించి చాలా తక్కువ సమయంలోనే నిఖిల్ ఫేమస్ అయ్యాడు. ఈ క్రమంలోని అతడు కొన్ని షోలు, పలు చిత్రాలు కూడా నటించాడు. దీంతో ఈ కుర్రాడి కెరియర్ సక్సెస్ఫుల్ గా కొనసాగుతోంది. గతంలో అతడితో నిర్వాహకులు చర్చలు జరిపారు. కానీ ఇప్పుడు భారీ మొత్తం ఆఫర్ చేయడంతో నిఖిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్ వినిపిస్తోంది.